శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని 17వ పాసురాన్ని ఇప్పుడు విందాం.
அம்பரமே தண்ணீரே சோரே அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய். கொம்பர நார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரு மூடருத்தோங்கி உலகளந்த உம்பரு கோமானே உறங்காது வெழுந்திராய். செம்போர் கழலடி செல்வா பலதேவா உம்மியும் நீயும் உறங்கேலோரெம்பாவாய்.
ఈ పాసురంలో ఆండాల్ తల్లి తోటి గోపబాలికలతో శ్రీకృష్ణస్వామిని, బలరాముడిని, యశోదామాతను ఇలా మేల్కొల్పుతున్నారు. వస్త్రాలు కావలసిన వారికి వస్త్రాలు, ఆకలి దప్పికలతో ఉన్నవారికి ఆహారాన్ని, మంచినీటిని మిక్కిలి దయాగుణంతో ప్రసాదిస్తున్న ఓ నందగోపాల, నిద్ర నుండి మేలుకో. స్త్రీలకందరికీ శిరోరత్నమైన మా వంశానికే మంగళదీపమై ప్రకాశించునట్టి తల్లి, మాకు యజమానురాలివి నువ్వే కదా. ఓ యశోదమ్మ, మేలుకో. వామనావతారంలో ఆకాశ మధ్యప్రదేశాన్ని ఛేదించుకుని ఉన్నతంగా పెరిగి సమస్త లోకాలను మూడు పాదాలతో కొలిచిన ఓ త్రివిక్రమ, నిత్యసూరులకు ప్రభువైన ఓ శ్రీకృష్ణ, మేలుకో. మేలిమి బంగారపు కీర్తి కడియాలతో శోభిల్లే పాదాలు గల ఓ బలరామ, నువ్వు నీ తమ్ముడైన శ్రీకృష్ణుడును ఇక నిద్రించుట తగదు. మీకిదే సుప్రభాతం, శీఘ్రమే మేల్కొనండి అని తోటి గోపికలతో కలిసి ఆండాల్ తల్లి శ్రీకృష్ణస్వామిని, బలరాముడిని, యశోదామాతను మేల్కొల్పుతున్నారు. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.